Hi viewers, welcome back Bhaskar vlog channel. ఈరోజు మనం ఫేవరెట్ upma చేయబోతున్నాము. upma అనగానే రోజు తింటాం, ఇందులో వెరైటీ ఏముందని మీరు అనుకుంటారు. నేను బయట ఒక రోజు ఊరికెళ్ళి వస్తున్నప్పుడు చాలా ఒక అవ్వ చాలా బాగా చేసింది upma, చిన్న హోటలు. తనని అడిగాను నేను, ఇంత టేస్టీ ఎలా ఉంది, మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు అని అంటే తను చెప్పింది చాలా నేచురల్ ఇంగ్రీడియంట్స్ వాడింది, పెద్ద వింత వింత కూడా ఏం వాడలేదు. ఆ రెసిపీని మీకు ఒకసారి చూపెట్టాలి, మీకు చేసి ఎలా ఉంటుంది చూపెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ ఉప్మాని అయితే నేను తయారు చేయబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా చేస్తాను ఏంది అనేది. నెయ్యి వేసుకోవాలని చెప్పింది అమ్మ, వన్ స్పూన్ నెయ్యి, టూ కప్స్ దీంతో upma తీసుకున్నాను, upma రవ్వ. ఒక కప్పుకి త్రీ కప్స్ వాటర్ పోయాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టూ కప్స్ వేసాం కాబట్టి సిక్స్ కప్స్ పోయాలి. మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టద్దు, లో ఫ్లేమ్లో మంచిగా కొంచెం స్మెల్ వచ్చే వరకు ఇలా గోధుమ రంగులోకి, అంటే కొంచెం ముదురు రంగులోకి వచ్చేదాకా వేయించుకోవాలి. నెయ్యి వేసి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని పల్లి నూనె పోసుకోవాలి. ఇందులో పల్లి నూనె two teaspoons, one teaspoon జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, ఫోర్ టీ స్పూన్స్ పల్లీలు. ఇది ఉల్లిపాయ అండి. అంటే నార్మల్గా మనం ఇంట్లో వాడుకున్న ఉల్లిపాయ కాదు, ఉల్లికాడ ఉంటుంది కదా, ఫ్రెష్ ఉల్లికాడ. ఆ అమ్మ పొలంలో నుంచి తీసుకొని వచ్చి ఈ ఫ్రెష్ ఉల్లిపాయ ఉల్లికాడ వేస్తుంది. నేను కూడా ఉల్లికాడ తీసుకొని వచ్చాను. ఈ ఉల్లికాడ వేస్తున్నా నేను. ఉల్లికాడకుంటే ఉల్లిపాయ ఇది. కొంచెం క్యారెట్, ఇది కొంచెం వేగాక కొంచెం ఫ్రెష్ అల్లం అండి. ఇది చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇందులో వేయాలి. నేనైతే అల్లం వేసుకొని అయితే ఎప్పుడు తినలేదు. ఆ అమ్మ దగ్గర తిన్నాక నాకు తెలిసింది ఇందులో అల్లం అల్లం వేస్తారని. ఇప్పుడు అల్లం అయితే వేస్తున్నాను నేను, చిన్న చిన్న పీసులు. కొంచెం కరివేపాకు, ఇది మంచిగా దూరగా వేగాలి. ఇది ఆ పచ్చి వాసన అంతా పోవాలన్నట్టు. ఇది పల్లి నూనె, మామూలు నూనె వాడద్దు దీనికి, పల్లి నూనె వాడాలని చెప్పి చెప్పింది అమ్మ. పల్లి నూనె ఇది మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలి. ఇంకోటి ఏంటంటే అమ్మది హోటల్ కాబట్టి తను మన పీనట్స్ అంటే పల్లీలు వేస్తుంది. మనం కావాలంటే కాజు కూడా వేసుకోవచ్చు పల్లీల ప్లేస్లో, అది మన ఇష్టం, మన చాయిస్. నేను కూడా పల్లీలు వేసిన ఆమె టేస్ట్ ఏమాత్రం మిస్ కావద్దు అని చెప్పేసి ఆ అమ్మని అడిగి తెలుసుకున్నా నేను క్లియర్గా. ఇలా వేగాక మనము టూ కప్స్, ఈ కప్తోని టూ కప్స్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పుకి త్రీ కప్స్ అంటే సిక్స్ కప్స్ వాటర్ పోయాలి మనము. ఇలా వాటర్ వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, మనం ఎంత తింటే అంత. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత కాసేపు దీనిపైన మూత పెట్టుకోవాలండి, నీరు మరిగేదాకా. నీరు మరిగిన తర్వాత మూత ఓపెన్ చేసి అప్పుడు ఇది ఈ రవ్వ అందులో వేసి కలపాలి మెల్లిగా. ఇలా మరిగాక మూత తీసుకోవాలండి. మూత తీసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మనం వేసిన అన్ని మంచిగా ఉడికిపోతాయండి. దాని తర్వాత ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం ఈ రవ్వ ఇందులో వేసుకుంటా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇట్లా మెల్లిగా మొత్తం అన్నీ కలిసేలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టీమ్లో ఒక టూ మినిట్స్ పెట్టేసి ఇలా క్యాప్ పెట్టుకోవాలండి ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ తర్వాత ఇలా క్యాప్ ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసి ఒక్కసారి ఇలా మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఆ వేరుశనగ నూనె వేసాం కదా, పల్లి నూనె, ఆ స్మెల్ ఇలా వస్తుంది. ఆ నెయ్యిలా వేయించిన స్మెల్ కూడా ఇలా అరోమా మనకు తగులుతూ ఉంటుంది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఇలా అంతా కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఉంచేసేయాలి ఒక టూ మినిట్స్. ఇలా ఇలా కలుపుకొని కొత్తిమీర వేసిన తర్వాత ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సాఫ్ట్గా చాలా డెలీషియస్గా తయారైందండి. ఇది నేను ఆ అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నా. ఆ అమ్మ ఏ స్టైల్ అయితే చేసిందో సేమ్ అలాగే చేశాను నేను కూడా. ఒకసారి టేస్ట్ చూద్దాం. ఇది పల్లి చట్నీ, ఇదేమో మిరపపండు చట్నీ అండి. ఇది మిరపపండుతో వాడతారు, మిరపపండు కారము, అల్లం చట్నీ కాదు ఇది, మిరపపండు కారము. ఇది కొంచెం తీసుకొని చట్నీలో ఇలా అద్దుకొని కొంచెం మిరపపండు కారం ఇలా తగిలించుకొని సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా డెలిషియస్గా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఐదు నిమిషాలలో రెడీ చేయొచ్చండి ఇది. మీరు కూడా రెడీ చేసి మీకు ఎలా అనిపించింది అనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.